హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడైతే మనం లైట్ హౌస్ అయితే దగ్గరికి వెళ్తున్నాం. అక్కడనే అన్లోడింగ్ పాయింట్ ఇట్లా కనిపిస్తున్న మొత్తం లైటింగ్ మొత్తం సముద్రం అది. దాంట్లోనే షిప్పులు గిట్లు ఉన్నాయి, ఇక్కడ పెద్ద పెద్ద లాంచ్లు గిట్లు ఉన్నాయి. ఇతర దేశాల నుంచి వస్తే చూసారా, అయ్యే లాంచ్లు ఉన్నాయి. ఆ లాంచ్లతోటి మనకి మెటీరియల్ వస్తుంది. మెటీరియల్ అంటే ఏంది, అన్ని సౌకర్యాలు కలిగే మెటీరియల్ వస్తుంది. రైతులకు సంబంధించిన మందులు కానీ ఇంకేమైనా కానీ అన్ని మెటీరియల్స్ దాంట్లోనే వస్తాయి. కాకపోతే మనకి ఇప్పుడు నైట్ కాబట్టి సరిగ్గా కనిపిస్తలేదు, ఇక్కడ డేలో చూపిస్తా. రోడ్ అయితే ఎగ్దమ్ ఉంటుంది, కాకపోతే మొత్తం ఘాటి, గుట్ట ఎక్కాలంటే మొత్తం ఘాటి ఉంటుంది, మొత్తం సిస్టమేటిక్గా ఉంటుంది. దీంట్లో వీడియో తీయొద్దు, కాకపోతే ఈ రోడ్లో పంట అయితే ఏం కాదు. సపరేట్గా అయితే బండి దిగైతే ఫోటోలు తీయొద్దు. టైమింగ్ అది ఏమంటారు, మన స్పీడ్ టైమింగ్ అని ఉంటుంది, లిమిట్ అని ఉంటుంది. మినిమం స్పీడ్ నలభై యాభై అట్లా పోవాలి, అంతకుమించి పోతే ఆటోమేటిక్గా ఫైన్ వేస్తారు, బండి ఆఫ్ చేస్తారు రోడ్డు మీదనే. మనం అయితే ఇప్పుడు అన్లోడింగ్ పాయింట్కి వచ్చినాము. డేలో అయితే లైట్ హౌస్ కాడికి పోదానికి ట్రై చేస్తాం మ్యాక్సిమం. పోనిస్తారో పోనీరో చూడాలి. కింద ఉన్న చూసిరా, ఆ రెండు బండ్లు ఉన్నాయి మన ముందట. ఆ రెండు బండ్లు అయిపోయిన తర్వాత మన బండి అన్లోడింగ్. వీటికి నావీ వాళ్ళకి సంబంధించిన జాబర్స్కి మొత్తం ఇక్కడ వాళ్ళు ఉండడానికి మొత్తం ఇల్లు కడుతుర్రు. మొత్తం రోడ్డు అయితే చూడడానికి అయితే సూపర్గా ఉంటుంది. ఎక్కడ చూడ్డానికి కింద గిత్త మరక అనిపించదు, ఎక్సలెంట్ ఉంటుంది. డేలో అయితే మంచిగా కనబడుతుంది. ఇంకా చూసిర్రు, ఇప్పుడైతే మనకైతే అన్లోడ్ చేయడానికి వెళ్తే ముఠా వాళ్ళు వచ్చారు. అక్కడ నైట్ చూపించిన అవే బండ్లు. ఆ రెండు బండ్లు అయిపోయిన తర్వాత మన బండి అన్లోడింగ్ అయితే అయిపోద్ది. మొత్తం డౌన్ దిగాల, డౌన్ కిందికి మొత్తం సముద్రం ఉంది. సముద్రం పక్క వంటి మనకు బండి అన్లోడింగ్. ఏమాత్రం మిస్టేక్ అయినా వెళ్ళిపోయింది కిందికి. బ్రేక్ కండిషన్లు అయితే జాగ్రత్తగా ఉంచుకొని బండి హెయిర్ అయితే ఫుల్ ఎయిర్ ఎక్కించుకొని పోవాలి. ఎందుకంటే అనామతిగా హెయిర్ ఎక్కించుకొని పోయినాం అనుకో, బండి బ్రేక్ రాపోయింది అనుకో మొత్తం వదిలిపెట్టాల్సిందే. ఎందుకంటే ఎటు చూసినా ఫుల్ డౌన్ ఉంటుంది, అంత ఘాటి ఘాటికి డౌన్ ఉంటుంది మొత్తం. కిందికి అయితే పోయి మనం లెఫ్ట్ సైడ్ తీసుకొని పోవాలి. అక్కడనే అన్లోడింగ్ పాయింట్. ఇదే మనది శ్రీకాకుళం నుంచి చేసుకొచ్చింది ఇసుక. ఆడ అన్లోడింగ్ కాడ అయితే తీయడానికి వీలు పడలేదు వీడియో, అందుకని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు అన్లోడ్ అయిపోయి బయలుదేరుతున్నాం. మనం బయటికి అయితే వెళ్తున్నాం. పైకి ఇప్పుడు ఎక్కేదైతే మంచి మెరక, మంచి గడ్డ టైప్ ఉంటుంది ఇది. ఎదురుగా ఏమైనా బండ్లు వస్తే మాత్రం పోనీకి రాదు, ఎందుకంటే ముందే చూసుకొని పోవాలి.
చాలా జాగ్రత్తగా పోవాలి, ఎందుకంటే ఫుల్ హైట్ ఉంటుంది. ఎంటీ బండి అంటే పెద్ద పరాకు ఏం కాదు, కానీ లోడ్ బండి మాత్రం ఇబ్బంది అవుతుంది. మొత్తం టర్నింగ్స్ అవన్నీ ఉంటాయి. అగ్గో నేను చెప్పిన కదా బండి వస్తుంది, ఎదురుగా బండి వస్తే మళ్ళీ వెనకకి రావాల్సిందే, రెండు బండ్లు పాసింగ్ కావు. ఇలానే వాళ్ళ నావి వాళ్ళ కార్లు వస్తాయి, షిప్ వాళ్ళవి. ఏదైనా బండి వచ్చిందంటే మళ్ళీ బ్యాక్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ బండి పోయిన దాకా మనం ఆగాల్సిందే. ఆ బండి పోయినాక వెళ్ళిపోవాలి. ఇక్కడ సిస్టమేటిక్ ఉంటుంది, బండి ఎట్లా పడితే అట్లా పార్క్ చేయొద్దు. ఒక లెక్క మడి పెట్టాలి బండి సైడ్ పక్కకి, ఎందుకంటే వాళ్ళ కార్లు ఎనీ టైం తిరుగుతూనే ఉంటాయి. మన ఏపీ బండ్లు ఒక్కటి ఉండవు, ఉన్నదే ఏపీ కానీ ఏపీ బండ్లు ఒక్కటి ఉండవు. మొత్తం ఇతర దేశాల వాళ్ళ రిజిస్ట్రేషన్ నెంబర్లు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు జాబర్స్ ఈయన చేస్తారు కాబట్టి, నావికి సంబంధించిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఇతర దేశాల నుంచి తెచ్చుకొని ఇక్కడ డ్రైవ్ చేసుకుంటారు. లోపల గుర్రాలు ఇట్లా అవన్నీ ఉన్నాయి, కానీ మనకి వీడియో తీయడానికి పర్మిషన్ గిట్లా ఏమి ఇవ్వలేదు. తీయ వీడియోలు గిట్లా ఏం తీయొద్దు అని అన్నారు. కాకపోతే మనం బయట బయట తీసినాం. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే మొత్తం కవరప్ చేయొచ్చు, కానీ ఇప్పుడైతే వాళ్ళు వీడియోలు తీయనేయలేదు. బయట బయట అయితే ఏం కాదులే, కానీ రోడ్డు పంట తీసిన నేనైతే. ఇప్పుడు వచ్చే బండి గినా అది గినా దానికి అన్లోడింగ్కే, ఎందుకంటే పెద్ద పెద్ద సైట్లు కడతారు వాళ్ళకి, నావి వాళ్ళకి జాబర్స్ కాబట్టి వాళ్ళ సేఫ్టీ కొరకు మంచి బిల్డింగ్లు కడతారు లోపల. మనం అయితే ఈడికెళ్ళి బయటికి వెళ్ళినాక మళ్ళీ పోర్ట్కి పోయి మళ్ళీ వైజాగ్ గాజువాక పోయి ఆడికెళ్ళి పార్కింగ్ పోవాలా. పార్కింగ్ పోతే ఆంచి మళ్ళీ లోడ్ ఎత్తుకోవాలా. ఇప్పుడైతే మనం మొత్తం టర్నింగ్స్ ఉంటాయి, మీకు చూపిస్తా ఎట్లా ఉన్నాయి టర్నింగ్లు అన్నీ. అన్నీ అన్నీ పాము మెలకలు ఎట్లుంటాయో అట్లా ఉంటాయి మొత్తం. మొత్తం షో చెట్లు అయితే ఎక్సలెంట్గా పెట్టారు ఈ చెట్లన్నీ. వీళ్ళకి రావాలంటే పర్మిషన్ తీసుకోవాలి, ఆధార్ కార్డు, డ్రైవింగ్ లైసెన్సు అన్నీ జిరాక్స్లు ఇవ్వాలి. అవన్నీ కరెక్ట్గా ఉంటేనే లోనకి పంపిస్తారు, లేకపోతే లేదు, అలౌట్ చేయరు. వీళ్ళకి రావడానికి మాకు మినిమం రెండు రోజులు పట్టింది ఈ పర్మిషన్లు అవన్నీ తీసుకోవడానికి, ఎందుకంటే అంత స్ట్రిక్ట్ ఉంటుంది. మనం చెప్పాను కదా ఫుల్ డౌను, అటు కిందికి మొత్తం కనిపిస్తున్నదంతా సముద్రం, అటు పక్కనే ఒడ్డుకి ఇల్లులు ఉంటాయి, అంటే సిటీ వాళ్ళ ఇల్లులు ఉంటాయి. లొకేషన్ చూడడానికి అయితే ఎగ్దమ్ ఉంది. ఏ దారికి చిన్న గల్లీ ఉన్నా కానీ డాంబర్ రోడ్ వేసారు మొత్తం. ఎందుకంటే హైలైట్గా మస్తు క్లాసిక్గా ఉంటుంది, సిటీ టైప్ ఉంటుంది లో పైన. కాకపోతే వాళ్ళ ఓన్లీ నావీ వాళ్ళకి సంబంధించింది కాబట్టి వాళ్ళు మాత్రమే ఉంటారు దాంట్లో. మొత్తం మిలిటరీ బెటాలియన్ ఇట్లా ఉంటారు. ఈ మొత్తం మనం ఎక్కేదంతా మెరక. దీంట్లోనైతే మనం జాగ్రత్తగా పోవాలి, ఏ ఒక్కటి మిస్టేక్ అయినా కానీ బండి ఆపేస్తారు, ఎందుకంటే అంత సిస్టమేటిక్గా ఉంటుంది. చూసిరుగా రోడ్ ఎంత క్లీన్గా ఉందో. ఇప్పుడైతే మనం ఎండ్ ఆఫ్ వచ్చినాం.
ఇది కొంచెం దాటితే మెయిన్ రోడ్ ఎక్కితే ఎక్కేస్తాం. మినిమం అయితే పది కిలోల పది కిలోమీటర్స్ అయితే ఎక్కాలి. మొత్తం ఘాటీ టైప్ ఉంటుంది బండి. Second gear first first gear second గేర్లో ఎక్కాలి. డీజిల్ అంతా వీకిద్ది ఈ ఘాటీలోనే. మీకు నైట్ పూట చూపించాను అదే ఘాటి. ఎక్కేటప్పుడు మొత్తం ఘాటే ఉంటుంది. పోయేటప్పుడు అయితే సింపుల్గా వెళ్ళిపోవచ్చులే, కానీ ఎక్కేటప్పుడు మొత్తం ఘాటే ఉంటుంది. ఇక్కడ రూల్స్ ఎట్లా అంటే ఏ సిస్టమ్ ఎట్లా పెట్టినా లెఫ్ట్ సైడ్ తిరగాలన్నా రైట్ సైడ్ తిరగాలన్నా కానీ ఆ సిస్టమ్ని ఫాలో ఫాలో కావాలి, లేకుంటే ఫైన్లు వేస్తారు ఆటోమేటిక్గా. మనం ఇక్కడ వెళ్ళిపోయినా కానీ మెయిన్ గేట్ కాడ అయితే ఆపుతారు. అందుకని చెప్పేసి ఏ చిన్న టర్నింగ్ ఉన్నా కానీ బండి కట్ చేసుకొని పోవాలి ఎట్లాగట్లా, లేకుందనుకో బండి ఆపేస్తారు వాళ్ళు. ఇక్కడ చూసి ఇక్కడ బండే కట్ కాదు కానీ చిన్నగా చూసుకుని పోవాలి, ఎందుకంటే ఎనీ టైం బైకులు కార్లు వస్తాయి కాబట్టి. రోడ్డు అయితే ఎక్సలెంట్ ఉంటుంది, మన నేషనల్ హైవే అన్నట్టు ఉంటుంది, ఎక్దమ్ ఉంటుంది రోడ్డు అయితే. మనం అయితే ఇప్పుడు ఒక ఒక గేటు దాటినాము, ఫస్ట్ గేటు. ఇంకా సెకండ్ గేట్ ఉంది. ఆ సెకండ్ గేట్ అయితే వెళ్తే చిన్నగా బయటపడతాం. నేను ఎందుకు ఇంత తొందర తొందరగా వస్తున్నానంటే నెక్స్ట్ నో ఎంట్రీ టైం ఉంది. ఇప్పుడు దగ్గర దగ్గర తొమ్మిదిన్నరగా వస్తుంది, ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది. ఈ హాఫ్ అన్ అవర్లో బయటపడాలి, లేకుంటే నో ఎంట్రీ టైం అయింది. మళ్ళీ నైట్ పది పదిన్నర దాకా పదకొండింటి దాకా ఆగాల్సి వస్తుంది. అందుకనే ఇంత స్పీడ్గా వెళ్ళిపోతున్నా. స్పీడ్ అంటే ఏం లేదు, మినిమం నలభై యాభై స్పీడు. వాళ్ళు ఇచ్చిన స్పీడ్ లిమిట్ అయితే యాభై స్పీడ్ ఇచ్చారు. ఇదంతా మనం వచ్చేటప్పుడు ఘాటి కాబట్టి ఇప్పుడు డౌన్ కాబట్టి జమ్మున వెళ్ళిపోతుంది బండి, గేర్ ఆడకుండా. టర్నింగ్ చూడండి, రైట్ సైడ్ మొత్తం సముద్రమే, అంత లోయ ఉంటుంది. ఏమాత్రం మిస్టేక్ అయినా బండి కథమే. సైడ్ ఫీడర్స్ పెట్టి చూసిరా, అది జాగ్రత్తగా పోవాలా. ఐదు ఎక్కించినా కానీ ఫైన్లే, ఎందుకంటే ఫుల్ కటింగ్ కటింగ్స్ ఉంటాయి మొత్తం. అంతా గుట్ట కాబట్టి, హైయెస్ట్ గుట్ట కాబట్టి మొత్తం మలుపులు పెట్టిర్రు అన్నమాట. ఆ ఫీడర్లు ఉన్నాయి చూడండి, స్పీడ్ ఫీడర్లు, అవి చిన్నగా జాగ్రత్తగా చూసుకొని పోవాలి. అవి దొక్కించినా కానీ ఫైన్లు అయిపోతాయి, ఫైన్లు అయితే వేస్తారు. మనం అయితే సేఫ్గా అయితే వచ్చేసినాం, పార్కింగ్కి వచ్చేసినాం. ఇప్పుడైతే మబ్బు అయితే బీభత్సంగా పట్టింది. మొంథా తుఫాన్ అట, మొంథా తుఫానా మొంథా తుఫాను బీభత్సంగా పట్టింది. మన ఛానల్ని చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేసుకోండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, bye bye.